అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీ ముందుకైతే మంచి ఐడియా అయితే తీసుకుని వచ్చాను. మన ఇంట్లో బెడ్షీట్లు అనేది చిరిగిపోతూ ఉంటాయి కదా, చిరిగిపోయినాయి అనేసి పక్కన పడేస్తూ ఉంటాము, లేకపోతే దేనికో దానికో ముక్కలు ముక్కలు చేసి వాడేస్తాం అన్నమాట. అలా కాకుండా అయితే మంచి టిప్ అండి ఇది, ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి. ఇంట్లో ఇంట్లో పని చేసుకుంటూ పిల్లలు పని చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు అయితే కొంచెం ఒక రెండు నిమిషాలు ఆలోచిస్తారనమాట. మనకు రూపాయి ఖర్చు లేకుండా బయటికి వెళ్ళి కొని తేకుండా మంచి పిల్లో కవర్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది బెడ్షీట్కి దీని కవర్స్ పాడైపోయినాయండి. బెడ్షీట్ అయితే చక్కగా నీట్గా కూడా ఉంది. ఓ పక్క మొత్తం అంతా చిరిగిపోయింది అనమాట. ఆల్రెడీ ముందు చూసే ఉంటారు. చిరిగిపోయిన పక్క అలా ఉంచేసి వేరే పక్క అయితే నీట్గా ఉందండి. అలాగే ఓ పిల్లో కవరు రెండు రెండు చేస్తాను. ముందు అయితే ఒకటి చేసి మీకు అయితే చూపిస్తాను. ఇట్లాగైతే నేను రెండు పేటల మీద అయితే ఇలాగ డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను, తిరగేసి వేసుకున్నాను అనమాట. నార్మల్గా అయితే లోపల వైపు ఉంది, తిరగేసి వేసుకున్నాను కాబట్టి నేను ఏ పిల్లో పెట్టుకోవాలనుకుంటున్నా ఆ పిల్లో అయితే సైజ్ తీసుకుంటాక అలా పెట్టుకున్నాను అనమాట. సైజ్ కోసం అనేసి కింద నుంచి పెట్టుకోక పైన ఎక్స్ట్రాగా ఫోల్డ్ చేసి మడత పెట్టుకుంటాకైతే ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట రెండు. ఇక్కడ వెడల్పు వచ్చేసి ఇంకా ఒక ఏಳು ఇంచుకి అయితే నేను కటింగ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఫోల్డింగ్ చేసినా సరే లోపల వైపుకి వెళ్ళిపోదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఆ తర్వాత పిల్లో అదే తీసేసి పైన ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను కదా, దిండు పిల్లో కాకుండా ఎక్స్ట్రా పొడవు కట్ చేసుకున్నాను కదా, అది పై లేయరు కట్ చేసుకున్నాను అండి. కింద లేయరు ఇంకా సేమ్ అట్లాగే ఉంచేసాను, ఎంత కట్ చేసుకున్నానో అంతే ఉంచేసాను అనమాట. పై లేయర్ మాత్రం కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కింద భాగం వచ్చేసి గమ్ముతో అంటించుకుంటున్నాను. మీకు కావాలంటే మిషన్ మీద కుట్టేసుకోవచ్చు, లేకపోతే పిన్నులు కూడా కుట్టుకోవచ్చు అనమాట. పిన్నులు ఎందుకులేండి, మిషన్ మీద కుట్టుకుంటే బెటరు. గట్టిగా అంటుకునే గమ్ముతో కూడా అంటించుకోవచ్చు అనమాట. ఎటువంటిది బయటికి వెళ్ళి తేకుండా, బయటికి వెళ్ళి కుట్టించుకోకుండా ఇంట్లోనే మనం సింపుల్గా అయితే సూది దారంతో కూడా సింపుల్గా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఇంట్లోనే సూది దారం లేదా గమ్ముతో ఇట్లాగ గట్టిగా అతుక్కునే దాంతో అయితే అంటించుకోండి, అసలు ఊడదంటే ఊడదు. ఇదైతే కొంచెం టైం పడుతుందండి అంటడానికి, పర్వాలేదు, ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఉంచేస్తే ఆరిపోద్ది అనమాట. అలాగే కింద భాగము రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా గమ్ము పెట్టి ఫోల్డ్ చేసి మడత పెట్టేసాను. ఈ విధంగా ఆరడానికి అయితే కొంచెం టైం పడుతుంది. కొంచెం ఊడినా మీరు వేరే రకంగా అర్థం చేసుకోవద్దు ప్లీజ్. కొంచెం ఆరడానికి టైం పడుతుందండి, ఆరేదాకా కొంచెం ఊడతా ఉంటాయి. సో కొంచెం టైం పడుతుంది, కాకపోతే స్టిఫ్గానే అతుక్కుంటుంది అనమాట. అలాగే రెండు పక్కల అంటించేసుకున్న తర్వాత పైన కూడా లోని లోపల వైపు పెట్టడానికి కొంచెం ఈలుగా ఓపెన్గా ఉంచుకోవాలి కదా ఫ్రంట్, ఆ సైడ్ మాత్రం ఫోల్డ్ చేసి ఇలా గమ్ము పెట్టేసుకున్నాను. అలాగే ఎక్స్ట్రా ఉన్నది కట్ చేయకుండా కింద లేయరు చెప్పాను కదా, దానికి కూడా కొంచెం ఫోల్డింగ్ చేసి మిషన్ మీద ఏ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటామో సేమ్ అలాగే నేను ఫోల్డ్ చేసి గమ్ అనేది అప్లై చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే చూడండి, సింపుల్గా అండి, సింపుల్గా చాలా ఈజీ అనమాట. ఇంక ఇది వేరే గమ్ములు కూడా ఉంటాయి బాగా స్టిఫ్గా అతుక్కునేవి, అవి అయితే కొంచెం బెటర్ అనుకుంటున్నా. ఒక వన్ అవర్ పడుతుందండి ఆరడానికైతే. పైన పెట్టడానికైతే ఫోల్డింగ్ చేసి నేను గమ్ము అప్లై చేసుకుంటున్నాను, కింద అలా అంటించేసుకున్నాను. సేమ్ ప్రాసెస్ కూడా అట్లా అట్లాగానే చేసుకుంటున్నాను అనమాట. ఫైనల్ అయితే తిరగేస్తాను. తిరగేసినాక ఈ విధంగా అయితే కింద భాగాన్ని నీట్గా వచ్చిందండి. ఇప్పుడు పై భాగాన్ని అయితే సెట్ చేయాలి. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను కదా కింద లేయరు, దాన్ని ఫోల్డింగ్ చేసేయాలి. రెండు సైడ్లను పైన అలాగో చేసాను, రెండు సైడ్లు కూడా ఫోల్డింగ్ చేసి గమ్ము పెట్టేసి అంటించేసుకోవాలి. ఆల్రెడీ కింద లేయర్ కూడా మడత పెట్టేసి అంటించేసాను అనమాట. కొంచెం ఆరుతుంది లైట్గా. సో రెండు పెట్టేసుకున్నాక తర్వాత అయితే కొంచెం ఆ రెండు కలుపుకొని కొంచెం ఎడ్జులకి నేనైతే పిన్ను కొట్టేసుకుంటానండి. అంటే దిండు పెట్టడానికి కొంచెం గమ్ము అతకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ చివర ఈ చివర అటో పిన్ను ఇటో పిన్ను కొడతానండి. తర్వాత మళ్ళీ తీసేస్తాను. ఇప్పుడు చూడండి ఈ విధంగా పైన ఫోల్డింగ్ చేసి ఎక్స్ట్రా లేయరు కట్ చేసుకున్నాను కదా, అది కొంచెం కింద లేయర్కి అంటించుకోవాలన్నమాట. కంబైన్ చేసి ఇలాగ పిన్ను కొట్టుకోవాలి. అప్పుడు తర్వాత పిల్లో అనేది నీట్గా రెడీ అయిపోద్ది అనమాట. ఫైనల్ లుక్ అయితే మీకు పాటికి వచ్చేసి ఉంటుంది. ఫైనల్ లుక్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. ఫైనల్ అటో పిన్ను ఇటో పిన్ను కట్టేసానండి. కొంచెం ఆరేంతవరకు, తర్వాత అయితే మొత్తం తీసేస్తాను, పిన్నులు తీసేస్తాను అనమాట. కొంచెం ఆరేంత వరకు కొంచెం పైన ఫ్రంటే మాత్రం కింద అయితే నీట్గా ఉందండి, అతుకుపోయింది కొంచెం పర్వాలేదు, సగం అతుకుపోయిందండి. చూసారు కదా పిల్లో మనకి రెడీమేడ్ పిల్లో ఎలా ఉందో సేమ్ కూడా ఇప్పుడు రెడీ చేసింది కూడా అలాగే ఉందన్నమాట. ఆల్రెడీ పిల్లో కూడా పెట్టేసుకుంటున్నాను, ఇందాక సైజ్ చేసుకున్నాను కదా సేమ్ పిల్లో పెట్టేశానండి. ఎలాగా రెడీమేడ్ పిల్లో ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే నేను ఇలా గమ్ముతో సెట్ చేశానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసారు కదా బెడ్ మీద ఈ విధంగా అయితే వేసుకున్నాను. మనకు కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని పిల్లోస్ అయితే ఈ విధంగానే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఒకటి చేసి చూపిస్తానన్నాను కదా, అందుకనేసి ఒకటే చేశాను. తర్వాత ఇంకోటి చేసుకుంటాను అనమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతగా పిల్లో ఎలా ఉందో చెప్పనే లేదు.